Akhanda two postpone అయింది కదా, దానిపై నీ అభిప్రాయం ఏంటి? ఎందుకు ఆగిపోయింది?
ఎందుకు ఆగిపోయిందంటే ఇప్పుడు ఎవరో ఒక గొడవ గొడవ అయిందంట. ఓకే, మూడు కోట్లు ఏ రోజుకి మూడు కోట్లు ఇవ్వాలంట.
ఉమ్. ఆ.
మూడు కోట్లు ఇస్తే సినిమా వేస్తారు. ఇది ఎక్కడ న్యాయం? అది అఖండ సినిమా రాకపోతే చాలా పెద్ద గొడవ అయిపోద్ది.
ఆ, అది
అఖండ టూ సినిమా రావాలి.
ఉమ్.
అసలు ఆ థియేటర్లోకి వెళ్ళాను, ఐమేజ్కి వెళ్తే సెక్యూరిటీతో గొడవ పడ్డాను. గొడవ పడితే బాలకృష్ణ కారు ఆగింది.
సేమ్ ఇలాగే.
బాలకృష్ణ కారు ఆగితే ఇలా పిలిచాడు, ఏంటి ఏంటి గొడవ అన్నాడు. అయ్యా మీ సినిమా ఆగిపోతే నీకు గొడవ పెట్టాను అయ్యా, తప్పది తప్పు, వచ్చి కారు ఎక్కన్నాడు.
ఆ.
కారు ఎక్కు కారు ఎక్కాను.
ఆ.
కారు ఎక్కి బంగారు కంచంలో పోయిన బాలకృష్ణ భోజనం పెట్టాడు బంగారు కంచంలో. అసలు ఇల్లు మాత్రం కృష్ణకాంత్ పార్క్ కూడా అలా సరిపోదు, మొత్తం దీనికంటే పెద్ద పెద్దగా ఉంది. అసలు ఎంత దోశ ఉంది, దోశ అంటుపండు అయితే ఇంతలా ఉంది, కుక్క అయితే ఇంతలా ఉంది. బంగారు కంచంలో భోజనం పెట్టి తిన్నాను. బంగారు కంచంలో నాకు భోజనం పెట్టి భోజనం పెట్టాడు, తిన్నాను.
ఓకే, ఎందుకు పోస్ట్ పోన్ అయిందంట సినిమా?
పోస్ట్ పోయిన అంటే ఎందుకంటే ఆ పేరు ఏ రోజుకి మూడు కోట్లు ఇవ్వాలంట.
ఆ.
మూడు కోట్లు ఇస్తేనే సినిమా రిలీజ్ రిలీజ్ చేస్తారంట. అసలు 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 వాళ్ళు అసలు సిగ్గు చెడు ఉందా? ఒక అఖండ సినిమా సినిమాని శివుడి సినిమా ఆపేస్తారా? ఏదెక్క న్యాయం, ఇదెక్క న్యాయం? సినిమా అఖండ టూ సినిమా రావాలా?
ఎవరైనా కుట్రలు చేస్తున్నారా ఈ సినిమా వెనక?
చాలా మంది దుర్మ ఆపిన దుర్మార్గులు.
ఆ.
అఖండ టూ అఖండ టూ ఆపిన దుర్మార్గులు. ఎప్పుడైతే అఖండ సినిమా ఆపేశారో వారు దుర్మార్గులు, దుర్ దుర్మార్గులు దుర్మార్గులు.
ఉమ్. తప్పు కదా ఇలా ఆపటం.
చాలా తప్పు, చాలా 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 తప్పు తప్పు చాలా తప్పు.
ఫ్యాన్ ఫ్యాన్స్ అంతా ఫీల్ అవుతున్నారు కదా.
కానీ ఫ్యాన్స్ అయితే నేను కాదు, మాత్రం ఫ్యాన్స్ మాత్రమా ఫ్యాన్స్ మార్గాలే.
ఆ. ఆ. ఏమంటాను?
నా గుండు కొట్టుకుంటుంది ఇక్కడ. ఒక అఖండ సినిమా ఆగిపోయిందని నాకు ఇక్కడ గుండె ఆగిపోయేలా ఉంది. రాత్రికల్లా నేను ప్రాణం పోయేలా ఉంది. అఖండ సినిమా విడుదలవ్వాలా విడుదలవ్వాలా విడుదలవ్వాలా. నాకు బత్తి ఫ్యాన్స్ కూడా పాపం చాలా బాధపడుతున్నారు.
ఆ, ఫ్యాన్ ఫ్యాన్స్ అందరికి ఏం చెబుతావు?
ఫ్యాన్స్ అయితే రోడ్డు మీద పిచ్చోళ్ళు అయిపోతున్నారు, గుడ్డలు చింపుకుంటున్నారు. నేను ఆల్రెడీ మా మైండ్ పోయేలా ఉంది. అఖండ అఖండ టూ సినిమా రాకపోతే ఇక్కడే పిచ్చోని కృష్ణకాంత్ పార్కులో పిచ్చోని అయిపోయేలా ఉన్నాను నేను. త్వరగా విడుదల చేయండి అయ్యా అఖండ టూ ప్లీజ్ అయ్యా. అఖండ టూ అఖండ టూ త్వరగా విడుదల చేయండి అయ్యా అయ్యా అయ్యా.
ఉమ్. ఓ.